Welcome back Chandu trucking U S A. Present మిచిగన్లో ఉన్నాను. అండ్ మిచిగన్లో ఎక్కడున్నా అంటే మెకినా ఐలాండ్ అని ఒకటి ఫేమస్ ప్లేస్ ఉంది, అదొక బ్రిడ్జ్. అండ్ Michigan లైసెన్స్ మీద ఆ బ్రిడ్జ్ సింబల్ ఉంటుంది. సో దానికి దగ్గరలో ఉన్నాను. అండ్ ఇప్పుడు ప్రజెంట్ నేను ఆల్రెడీ లోడ్ డ్రాప్ చేసేసాను. ఆ లోడ్ డ్రాప్ చేసింది కూడా ఏంటంటే, ఇంతకుముందు నేను వింటర్ సీజన్లో ఒకసారి వచ్చినప్పుడు ఐరన్ మౌంటైన్ అని ఒక సిటీ దగ్గర ట్రాక్టర్ సప్లై అని లైవ్ అన్లోడ్ చేయించుకున్నానుగా. సో అలాంటిదే ట్రాక్టర్ సప్లై ఇక్కడ కూడా లైవ్ అన్లోడ్ చేయించుకున్నాను. ఆల్రెడీ బండి అన్లోడ్ అయిపోయింది. సేమ్ అదే tractor supply but different location మిచిగన్లో. And చేసేసి కూడా ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగ్ చేసేసారు. సో ఇంకా నేను జస్ట్ బండి పక్క పెట్టుకున్నాను, ఎందుకంటే మీకు తెలుసు కదా ఆల్మోస్ట్ నాది ఇట్లా అయిపోయింది అంటే నాకు నెక్స్ట్ లోడ్ రావాలి. సో లోడ్ రాకపో I mean sorry load లేక సైడ్కి ఈడే పక్కకే ఆపుకున్నాను. మా మేనేజర్ అడిగి చేస్తే ఆడేమన్నాడు అంటే, ఈరోజు కొంచెము నువ్వు ఉన్న ప్లేస్ దగ్గర నుంచి కొంచెం అసలు ఏం లోడ్స్ లేవు, ఏముంది వెయిట్ చెయ్యి, నీకు ఎట్లా మేము వెయిట్ చేసినందుకు జీతం ఇస్తాం కదా ఆగు అన్నాడు. సో ఆగాను. అండ్ ఇప్పుడు ఏం లేదు, మీకు చూపిస్తాను ఈ లొకేషన్ కూడా, బండి ఎక్కడ పెట్టాను, నేను లోడ్ ఏడ డ్రాప్ చేస్తాను అది కూడా చూపిస్తాను. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, లోడ్ లిఫ్ట్ చేసుకొని ఏ స్టేట్కి వెళ్తున్నానో అది కూడా చెప్తాను. అండ్ ఈ వీడియో అయితే మొత్తం కంటిన్యూ చేస్తాను. సో ఆ స్ట్రైట్ కనిపిస్తుంది కదా ట్రాక్టర్ సప్లై అని, ఇంతకుముందు మీరు చూసి, అంటే నేను ఎవ్రీ టైం చెప్తాను ఉంటా, ఊరికే చెప్పాను, మీకు కూడా బోర్ కొడుతుంది. సో ఇంతకుముందు చూసిన వీడియోస్లో ఎవరైనా మీరు చూసి ఉంటే ఐరన్ మౌంటైన్ నేను వింటర్ సీజన్లో వెళ్ళినప్పుడు, సో అక్కడే ఆల్రెడీ అన్లోడ్ అయిపోయింది బండి. అండ్ ఇది మొత్తం వచ్చేసి సిటీలోకి వచ్చాను, మొత్తము shopping complex Buffalo Wild Wings. ఇది మన ఇండియాలో కూడా ఉంది, మన హైదరాబాద్లో కూడా ఉంది. మామూలు ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుసు, వెళ్ళని వాళ్ళు ఉంటే కూడా ఒకసారి ఏముండదు లోపల. ఇప్పుడు నెక్స్ట్ నేను చెప్తాను దాని గురించి. పక్కన కోల్స్, పక్కన ఫైవ్ బిలో. ఆ ఫైవ్ బిలో ఏం లేదు, సేమ్ మన చైనా బజార్ టైప్ అనుకోండి. ఒక ఫైవ్ డాలర్స్ లోపల నుంచే ఉంటుంది అన్ని ఐటమ్స్. పక్కన డీజే మ్యాక్స్. ఆ డీజే మ్యాక్స్ అనేది ఏంటంటే వాల్మార్ట్ టైప్, మొత్తం కొంచెం హోల్సేల్లో తక్కువ రేట్లో అమ్ముతారు. ఆ పక్కన డాలర్ ట్రీ, అందులో డాలర్ డాలర్ నుంచి అన్ని దొరుకుతాయి. బట్ లోపల కొన్ని టెన్ డాలర్ ఐటమ్స్ కూడా పెడతారు. సో ఆ డాలర్ ట్రీ ఒకటి, అదేమంటారు ఫైవ్ వీలర్లో కూడా కొన్ని పెద్ద ఐటమ్స్ కూడా పెడుతుంటారు. అవి రెండు ఒకటే అనుకోండి. ఏ మొత్తం ఇది అంతా కాంప్లెక్స్ లాగా మొత్తం ఇంకా జూమ్ అవుట్ చేసి చూపిస్తాను మీకు. ఇంకా అటు సైడ్ పోతే ఇంకా మామూలుగా గ్యాస్ స్టేషన్స్ అయ్యి ఉన్నాయి. మొత్తం ఇది పార్కింగ్ లాట్. సో చాలా రోజులు అయింది తినేసి. సో బఫెలో వైల్డ్ వింగ్స్ పోయి ఎలానో నాకు రేపు ఆడ ఏమన్నాడు అంటే మా ఫీల్డ్ మేనేజరు, రేపు మార్నింగ్ పడవచ్చు నీకు పికప్, నేను చూస్తాను ఈ లోపల, నువ్వైతే వెయిటింగ్లోనే ఉన్నావు కదా, నీకు ఈరోజు జీతం ఇస్తాను. సో పోయి ఒక రెండు బీర్లు తాగి ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేద్దాము. అక్కడ స్ట్రైట్ కనిపిస్తుంది కదా మీకు ఒక యుఎస్ ఎక్స్ప్రెస్ ట్రక్. తను కూడా నా తర్వాత, I mean నేను నిన్న ఈవినింగ్ వచ్చాను తొందరగా, బట్ తను నిన్న ఈవినింగ్ నా తర్వాత వచ్చాడు. ఫస్ట్ నాది అన్లోడ్ చేస్తారు. సో తనకు కూడా లోడ్ లేక వెయిట్ చేస్తున్నాడు. సో ఈ ఏరియా నుంచి దగ్గరలో మాకు లోడ్ లేక ఆగాము. సో మాకు పోయేది ఏం లేదు, ఏముంటుంది వెయిట్ చేస్తాము, వాళ్ళు జీతం ఇచ్చేస్తారు. సో నా బండి వచ్చేసి అక్కడ పెట్టాను, ఆడ స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, సో అక్కడ పెట్టాను. ఇంకా బఫెలో వైల్డ్ వింగ్స్ పోయి ఓ రెండు బీర్లు తాగి మంచిగా ఏదైనా చూస్తా లోపల ఫుడ్ ఏముంటుందో, ఏ ఏం చేస్తున్నా ఏం ఆర్డర్ చేస్తా అది కూడా చూపిస్తాను. ఇప్పుడే కూర్చున్నాను, మనోడైతే మెనూ పెట్టిండు. సో ఆర్డర్ చేసినాక మీకు చెప్తాను ఏమేమి ఏం తీసుకుంటున్నానో అది చూపిస్తాను. మన సర్వర్ వచ్చేసి ఈడే మనోడు, I mean నాకు మెనూ ఇచ్చినోడు, ఆడ చూసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాపీ అవర్ అంట, త్రీ నుంచి సాయంత్రం సిక్స్ వరకు. సో నాకు తెలియదు, ఇప్పుడు వచ్చి నాకు టైం ఫైవ్ అవుతుంది, నాకు తెలియకుండా ఆర్డర్ చేస్తాను. సో తను అడిగాను, తను టైం చూసుకో అన్నది. I mean నాకు కూడా తెలియదు టైం, ఒకసారి చూడు అంటే ఫైవ్ అవుతుంది. సో ఇప్పుడు హ్యాపీ అవర్ అంట, ఏముంటుంది హ్యాపీ అవర్లో? మా నేనైతే ముందు బీరు, జర వాటరు, ఇంకొక యాప్టైజర్ అంటే ఏం చెప్పలేదు, జర చిప్స్ టైప్ అది చెప్పాను, అది కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ ఇది ఆర్డర్ చేస్తాను, జస్ట్ చిప్స్, కొంచెం టమాటో సాల్సా టైప్ ఇది ఉంటుంది, ఇందులో డిప్ చేసుకుని తినాలి. అండ్ ఈడొక ఈ హ్యాలపినోస్ కొంచెం కారం ఉంటాయి, మరీ అంటే కారం ఉంటాయి పర్లేదు, మన స్పైసీకి సరిపోతుంది. అండ్ బీర్ వచ్చేసి అక్కడ పెట్టి, ఇంకా కెచప్, ఇంకా మనకి హాట్ సాస్ కావాలంటే ఇంకా హాట్ సాస్ చెప్పొచ్చు, వాళ్ళు ఇస్తారు. సో ముందైతే కొంచెం తినేసి ఇంకా మెయిన్ కోర్స్ నెక్స్ట్ చెప్తాము, ఏదైనా చికెన్ ఐటమ్ ఏదైనా చెప్దామని. ఫస్ట్ అయితే ముందు బీర్లోకి ఇది అయితే తీసుకురమ్మన్నాను. చిప్స్ అయితే కంప్లీట్ చేస్తాను. అండ్ కడుపు నిండిపోయింది, I mean almost నిండిపోయింది.
ఇంకోటి బీర్ కొంచెం తక్కువ తాగుకుంటా అవి ఎక్కువ తినేస్తాను. ఇంకో బీర్ కూడా ఆర్డర్ చేయాలని లేదు. సో ఈ ఒక్క బీ ఈ సగం బీర్ చాలు నా. I mean almost full glass ఇచ్చారు కానీ ఇది చాలు నాకు ఇంకా. ఎందుకంటే ఇట్లా ఇంకా మనకి లోడ్ వస్తే ఇంకా మార్నింగ్ ఏం లేదు, మనం ఇంట్లో ఉంటే ఎంత తాగొచ్చు. సో నేను యాక్చువల్గా రెండు తాగుదామని వచ్చాను, కానీ ఆ ఫుడ్ తినేసరికి కడుపు టైట్ అయింది. సో ఇంకోటి చెప్పాలని నాకు కూడా అనిపించలేదు, నా కడుపుకి నాకు తెలుసు కాబట్టి. సో ఇంకో వింగ్స్ ఆర్డర్ చేస్తాను, ఆ వింగ్స్ తినేసి ఇంకా వెళ్ళిపోవడం ఇక్కడ నుంచి. కడుపు టైట్ అయింది. ఇంకా ఆ మెయిన్ కోర్స్ ఆల్రెడీ ఆర్డర్ చేస్తాను, ఇంకా పార్సల్ చేసిండు అని చెప్పాను. సో ఇంకా బండిలో వెళ్ళాక కొంచెంసేపే నాకు తింటా. సో ఈ గ్యాప్లో ఇంకెట్లా నేను రెండు ఫిక్స్ అయినా, నేను ఇందాక తాగలేదా. చాలా గాలి ఉంది అందుకే మీకు వినిపించట్లేదు. అండ్ ఇందాక మీకు కొన్ని స్టోర్స్ చూపించాను, అది కొంచెం వాయిస్ మొత్తం గాలితో వస్తుంది. అండ్ నేను ఒక్కసారి బండిలో ఎక్కాక మీకు క్లియర్గా గ్లాస్ వేసి మీకు అంటే ఇంకా గ్లాస్ నుంచి కనిపించినంత వరకు చూపిస్తాను. సో ఇగో ఫుడ్ అయితే తీసుకున్నాను, I mean sorry food అయితే తీసుకున్నాను. సో ఇంకా వెళ్ళి మీకు బండిలోంచి చూపిస్తాను. ఇప్పుడు నా బండి మిర్రర్లోంచి చూపిస్తాను, ఇప్పుడు క్లియర్గా ఉంటుంది, మీకు ఏ గాలి సౌండ్ రాదు, ఏం రాదు. ఆ స్ట్రైట్ నేను డెలివర్ చేసిన ప్లేస్ ఇందాక మీకు చూపించాను ఆల్రెడీ. సో ఇందాక ఇందాక అదే ఇప్పుడు దీన్ని వచ్చింది బఫెలో వైల్డ్ వింగ్స్, పక్కన కోల్స్, పక్కన ఫైవ్ బిలో. ఈ ఫైవ్ బిలో ఏం లేదు, అదే మీకు ఇందాక అంటే ఆ డిలే ఆ వీడియో నేను పెట్టానులేండి. జస్ట్ ఏం లేదు, మీకు అన్ని ఫైవ్ డాలర్స్ లోపలనే ఉంటాయి అందులో ఏ ఐటమ్ తీసుకున్నా. సో అది ఇంకా కొంచెం చైనా బజార్ టైప్ అనుకోండి. దాని పక్కన టీజే మ్యాక్స్, అది కొంచెం వాల్మార్ట్ టైపే, బట్ అన్నీ మనకి ఏం దొరకవు, ఫ్రూట్స్ అట్లాంటివి ఏం దొరకవు. క్లాతింగ్ కొంచెం ఏమైనా హోల్సేల్ ఏమైనా అమ్ముతూ ఉంటారు, అదొకటి టీజే మ్యాక్స్ అంటారు. ఇంకా మీకు ఇక్కడ నా మిర్రర్ డట్టి ఉంది యాక్చువల్గా, నా మిర్రర్ మీద సరే ఇప్పుడు క్లియర్గా అనిపిస్తుంది చూడండి. అది డాలర్ ట్రీ. ఆ డాలర్ ట్రీ ఏం లేదు, చైనా బజార్ ఇంకా అది. డాలర్ నుంచి అన్ని ఐటెంలు దొరుకుతుంటాయి. మ్యాక్సిమం అమ్మితే ఓ టెన్ డాలర్స్ అంతవరకు అమ్మొచ్చు. నేను మ్యాక్సిమం ఎప్పుడు కొనను ఎక్కువ అందులో. మొత్తం ఒక షాపింగ్ కాంప్లెక్స్ అనుకోండి. చూడండి మొత్తం ఎట్లా అంటే ఇదే పార్కింగ్ లాట్లో ఆపాను సైడ్కి.
వర్షం పడేటట్టుంది. ఇంకా మీకు కనిపిస్తుంది కదా స్కై మొత్తం కిందకి దిగుంది. సో ఇది ఇంకేం లేదు. ఏడో మా మేనేజర్ లోడ్ వేస్తే ఇంకా పొద్దున్న లేచి ఇంకా మూసుకొని ఇంకా పోయి లోడ్ తీసుకొని ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నా అది కూడా కంటిన్యూ చేస్తాను, మీకు అది కూడా చెప్తాను. నేను నేను నా గ్లాస్ ఎందుకు డర్టీ ఉందో అంటున్నా అంటే, ఇప్పుడు మేము డ్రైవింగ్ చేసేటప్పుడు ఏమవుతా అంటే చిన్న చిన్న పిచ్చుకలు వెళ్తూ ఉంటాయి కదా అంతా మొత్తము. ఇంకా మీకు ఎట్లా చెప్పాలంటే నా భాషలోనే చెప్తాం, ఆ ఏరుగుతా ఇట్లా ఏరుగుతూ ఉంటాయి కదా అట్లా పడే I mean ఆ ఎగురుకుంటే ఎగురుకుంటూ పోతుంటాయి. అందుకే మేము ఈ వింటర్ I mean వింటర్లో మాకు ఆ ప్రాబ్లం ఉండదు, కానీ ఇప్పుడైతే ప్రాబ్లం ఉంటుంది. సో అందుకే గ్లాస్ డర్టీ ఉందన్న, బట్ చూపించే చూపించా చూసిరు కదా మీకు కనిపిస్తుంది గ్లాస్ అంతా ఇట్లా డర్టీ ఉంటుంది కొంచెం. సో అది మీకు ట్రిప్ రాగానే ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నా అదంతా మీకు వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. లోడ్ పిక్ చేసుకున్నంత వరకు కంటిన్యూ చేస్తాను అండ్ ఏ స్టేట్కి వెళ్తున్నాను కూడా చెప్తాను. సో ఇంకా ఆల్మోస్ట్ ఫుల్ అయింది, చూస్తా మధ్యలో లేస్తే ఆకలి అయితే తింటాను, లేకపోతే లేదు. సో మీకు మళ్ళీ మార్నింగ్ బండి తీసేటప్పుడు కలుస్తాను. హాయ్, టైం వచ్చి మార్నింగ్ ఫోర్ అవుతుంది అండ్ నాకు లోడ్ అయితే వచ్చింది అండ్ అది పికప్ చేసుకొని వెళ్తున్నాను. అది ఇక్కడ నుంచి నేను ఇప్పుడు ఉన్న దగ్గర నుంచి ఒక ఫైవ్ అవర్స్ డ్రైవ్ అండ్ అక్కడే లోకల్లో డ్రాప్ చేయాలి ఆ లోడ్. సో చిన్న ట్రిప్పే, ఈ రోజుకే డ్రాప్ చేసేస్తాను ఆఫ్టర్నూన్కి. సో ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి ఇంకా లోడ్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాను. ఇంకా మీకు ఏదైనా చూపించేది ఉంటే కొంచెం లైటింగ్ వచ్చాక చూపిస్తాను. సో ఇంకా స్టార్ట్ అయితే అయిపోతాను ముందు, ఇంకా మధ్యలో ఎక్కడ ఆపి ఫ్రెష్ అప్ అవుతాను ముందు. నేను చెప్పిన మ్యాకినా బ్రిడ్జ్ అన్నాను కదా, సో దాని మీదే ఉన్నాను ఇప్పుడు. మీకు కొంచెం ముందుకు వెళ్ళాక లైట్స్ కనిపిస్తాయి. అండ్ ఇది వచ్చేసి ఒక ఐలాండ్, కింద మొత్తం వాటర్, చాలా బాగుంటది మార్నింగ్ టైంలో చూస్తే. నేను మొన్న వచ్చినప్పుడు డే టైంలో చూస్తాను. సో ఇదే నేను చెప్పింది, మాకు మిచిగన్ లైసెన్స్ మీద ఈ బ్రిడ్జ్ పిక్చరే ఉంటుంది బ్యాక్గ్రౌండ్. సో మీరు ఒకసారి ఎవరన్నా గూగుల్లో కొట్టి చూసినా వస్తుంది, మీరు చూడొచ్చు ఫొటోస్లలో అట్లా. బట్ నేను చెప్తున్నాను కదా ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అవుతుంది కాబట్టి నాకు ఇంకా చీకటే ఉంది. సో అందుకే మీకు ఇంకా కింద వాటర్ అదేం కనిపించట్లేదు.
ఈ బ్రిడ్జ్ కింద కూడా వాటర్ ఎంత క్లియర్ ఉంటాయంటే మనం డ్రైవ్ చేసేటప్పుడు కొంచెం కనిపిస్తుంది లోపల, మామూలుగా మనకి రాళ్ళు అంత క్లియర్ ఉంటుంది. నేను యుఎస్కి వచ్చిన కొత్తలో వచ్చాను ఒకసారి మామూలుగా ఈ ఐలాండ్ చూడడానికి. దాని తర్వాత మళ్ళీ రావడం ఇప్పుడే ఇంకా లోడ్ తోటి. సో ఇంకా మీకు దీని తర్వాత ఇంకా అంతా చూపించాల్సింది అయితే ఏం లేవు, ఎందుకంటే వచ్చిన రూటే వెళ్తున్నా కాబట్టి నాకు అంత ఏం కనిపించలేదు అంత వీడియోలో చూపించాల్సింది. బట్ స్టిల్ ఏదన్నా ఉంటే నేను వీడియో తీస్తాను, లేదంటే మీకు ఇంకా నేను లోడ్ పిక్ చేసుకునే ప్లేస్ దగ్గరికి వెళ్ళాక ఆ ప్లేస్ ఒకటి చూపిస్తాను. అండ్ అది ఏడ డ్రాప్ చేయాలో అది కూడా చూపించి నేను వీడియో క్లోజ్ చేస్తాను. సో మీకు ఇంకా మార్నింగ్ ఆ లోడింగ్ ప్లేస్ దగ్గరికి వెళ్ళాక కలుస్తాను. ఇదే ప్లేస్ నేను ఇక్కడ నేను ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఎంటీ ట్రైలర్ డ్రాప్ చేసి పిక్ చేసుకోవాలి. అండ్ యాక్చువల్గా నేను లోడెడ్ ట్రైలర్ పిక్ చేసుకోవాలి, కానీ లోపల ఇక్కడ కనిపిస్తుంది కదా డ్రైవర్ చెక్ ఇన్ అని, లోపలికి వెళ్ళొస్తే వాళ్ళు ఏమన్నారంటే ఇంకా లోడ్ రెడీ కాలేదు, కొంచెం ప్రాబ్లం ఉంది మా సిస్టమ్ తోటి అంటున్నారు. సో బండిలో అయితే వెయిట్ చేయి, మీకు చెప్తాం ఎంతసేపు పడుతుందో అంటున్నాడు.
సో ఇంకా నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఇది ఒక చిన్న, అంటే కొంచెం పెద్దగానే ఉంది, ఒక ప్రైవేట్ కంపెనీ టైప్ ఉంది ఇది గోడౌన్. అండ్ ఈ ట్రైలర్ లేకపోతే మీకు ఆ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. కొంచెము గ్రౌండ్ టైప్ ఉంది ఇదంతా. ఇంకా ఇవన్నీ వేరే company trailers. So load ready అయ్యాక నేను మీకు చెప్తాను పిక్ చేసుకుంటే ముందు. సో లైవ్ లోడింగ్ చేస్తారంట. సో ఇప్పుడు నా దగ్గర ఉన్న ట్రైలరే లోడ్ ఫిల్ చేస్తారంట. అండ్ స్ట్రైట్ మీకు కనిపిస్తుంది కదా, నేను ఇందాక అక్కడి నుంచే మీకు వీడియో తీస్తాను. సో ఈ గ్రౌండ్లో పార్క్ చేసుకుందాం ముందు అని చెప్పి ఇక్కడికి వచ్చాను. బట్ వాళ్ళు పిలిచారు. ఆ ట్రక్, ఆ యార్డ్ ట్రక్ ఇప్పుడు ట్రైలర్ పుల్ చేస్తున్నాడు కదా, సో ఆ లోపల పార్క్ చేసుకోమంటున్నారు. డాక్ ఉంది లోపలికి. సో ఆ ట్రక్ తీసేస్తే నేను ఆ డాక్లో పార్క్ చేసుకొని ఇంకా బండి లోడింగ్ చేయించుకోవాలి. అండ్ ఇంకా లోడింగ్ చేయించుకున్నాక ఇంకా డైరెక్ట్ అన్లోడింగ్ దగ్గరికి వెళ్ళాలి. సో అది ఇక్కడ నుంచి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంది. సో ముందైతే బండి లోడింగ్కి పెడతాను. ఇక్కడ వాడు డాక్ ఎయిట్లో పెట్ట, అదే ఇంకా ఆ ట్రక్ తీస్తే అందులో పెట్టాలి. సో ట్రైలర్ వదిలేసి మనం గ్రౌండ్లో వెళ్ళి వెయిట్ చేయాలంట. సో ట్రైలర్ అయితే అక్కడ డాక్లో పెట్టేశాను. ఇప్పుడు లోడింగ్ అయ్యాక వాళ్ళు వచ్చి మనకి పేపర్ వర్క్ అది ఇచ్చి చెప్తారంట. అండ్ ఏం లోడ్ వేస్తున్నారో నాకు కూడా తెలియదు. మీకు నేను ట్రైలర్ డోర్స్ లాక్ చేసేటప్పుడు చూపిస్తాను. అండ్ ఇందాక చెప్పింది నేను ఇదే చిన్న గ్రౌండ్ టైప్ ఉందన్నాను కదా. సో ఇక్కడ వెళ్ళి పార్క్ చేసుకుంటాను కాసేపు వాళ్ళు లోడింగ్ చేసే వరకు. ఇప్పుడే ట్రైలర్ అయితే హుక్ చేసుకున్నాను. అండ్ మార్నింగ్ నేను టెన్ ఓ క్లాక్ వచ్చాను. ఇప్పుడు టైం వచ్చి నాకు సెవెన్ అవుతుంది, సెవెన్ థర్టీ అవుతుంది. చాలా లేట్గా ఇచ్చాడు. యాక్చువల్ వాళ్ళు టెన్ ఓ క్లాక్ లోపల నాకు లోడ్ ఇవ్వాలి. సో ఇంకా ఏం చేసేది లేదు. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు నాకు ఇప్పుడు నేను వెయిట్ చేసిన ఈ అవర్స్కి పే చేస్తారు నేను ఇక్కడ వెయిటింగ్ చేసినందుకు. అండ్ వాళ్ళు ఈ కంపెనీ వాళ్ళకి అంటే ఛార్జ్ చేస్తారు ఇట్లా మా డ్రైవర్ని అంతసేపు వెయిట్ చేయించామని. అండ్ అందుకే వీడియోది లేదు. వాళ్ళు ఇక్కడ మామూలుగా లోపల యార్డ్ ట్రక్ అతను ఉన్నాడు కదా, సో తను ట్రైలర్ బయటికి తీసుకొచ్చి పెట్టేశాడు, నేను హుక్ చేసుకున్నాను. సో ఇంకా స్టార్ట్ అయితే అయిపోతాను. ఇది ఇప్పుడు నైట్ డ్రాప్ చేసేసి నేను ఇంకా ట్రక్ స్టాప్కి వెళ్ళాలి. నాకు తెలుసు ఇంకా ట్రక్ స్టాప్కి వెళ్తే అరౌండ్ నాకు లెవెన్ దాటుతుంది. అండ్ నాకు అప్పుడు పార్కింగ్ దొరకదు, అదైతే పక్కా. సో చూడాలి ఇంకా ట్రక్ స్టాప్కి వెళ్ళాక అక్కడ ఏదన్నా పక్కకో ఎక్కడో అక్కడ చూసుకోవాలి. సో ముందైతే స్టార్ట్ అయిపోతాను. సో వచ్చేసాను ఇక్కడ డ్రాప్ చేయనీకి. అండ్ తను ఇక్కడ కొంచెం హిల్ ఎక్కితే అక్కడ రైట్ సైడ్కి ఇది డ్రాప్ చేసేయమన్నాడు. అండ్ ఇంకొకటి ఎంటీ ట్రైలర్స్ అయితే ఏం లేవు అంటున్నాడు. సో ఇది డ్రాప్ చేసి ఇంకా నేను ట్రక్ స్టాప్ వెళ్ళిపోవడమే. అండ్ సెక్యూరిటీ చెక్ ఆల్రెడీ అయిపోయాను. సో అది ఇందాక తీయలేదు, వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం కుదరలేదు. సో ఇక్కడ రైట్ సైడ్కి కనిపిస్తుంది కదా, సో ఇందులో డ్రాప్ చేసేయమన్నాడు ట్రైలర్ని. ఇంకా నేను జస్ట్ ఇంకా డ్రాప్ చేసి ఇంకా ట్రక్ స్టాప్ వెళ్ళిపోవడమే. వెళ్ళి ముందు ఫ్రెష్ అప్ అవ్వాలి, ఇంకేమైనా తిని ఇంకా పడుకోవడమే. మళ్ళా నెక్స్ట్ లోడ్ రేపు ఇస్తారు నెక్స్ట్ లోడ్. కానీ నెక్స్ట్ లోడ్ ఇచ్చే ముందు నాకు ఎంటీ ట్రైలర్ ఉండాలి నా దగ్గర. సో అది ఎక్కడ పిక్ చేసుకోమంటారో తెలియదు. సో ముందైతే ఇది డ్రాప్ చేసేసి వెళ్ళిపోతాను. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా గ్రౌండ్ లాగా, సో ఇదే. సో ఎక్కడో అక్కడ డ్రాప్ చేసే అన్నాడు, ఎక్కడో ఒక దగ్గర పడేసి వెళ్ళిపోతాను. సో మీ అందరికి మళ్ళీ తర్వాత కలుస్తాం. అండ్ అందరికీ గుడ్ నైట్.